కాంగ్రెస్ పార్టీని సంస్థాగత నిర్మాణాన్ని బలోపేతం చేసి గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తూ స్థానిక సంస్థల ఎన్నికల్లో మరింత పాగా వేసేందుకు పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి పనిచేయాలని న్యూఢిల్లీ నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి కార్యదర్శి ఏలూరు జిల్లా పరిశీలకులు ప్రవీణ్ దాపర్ అన్నారు. దెందులూరు నియోజకవర్గం మండూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దెందులూరు అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కన్వీనర్ ఆలపాటి నరసింహమూర్తి, ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ దెందులూరు నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి అనే దానిపై దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జి ఆలపాటి నరసింహమూర్తితో కలిసి చర్చించారు.
श्री राहुल गांधी जी, जिनकी वजह से उन्होंने ये इनिशिएटिव लिया संगठन सृजन अभियान, कि हम अपना ये डिस्ट्रिक्ट प्रेसिडेंट चुनने का जो प्रोसीजर है वो हम चेंज करेंगे, तभी मैं आपके बीच में आया हूं। और ये संदेश कांग्रेस मैगजीन जब श्रीमती सोनिया गांधी कांग्रेस प्रेसिडेंट बनी 1998 में, तो सोनिया गांधी ने ये तय कर लिया कि हमारी एक रेगुलर मैगजीन होनी चाहिए मंथली, और तब से लेके आज तक ये मंथली ये पत्रिका जो है, मैगजीन जो है, ये निकल रही है। पहले कभी नहीं हुआ था ऐसे, पहले भी।
కలిసి మాట్లాడాలి, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోండి అనే ఆలోచనతోటి ఇలా మన కెప్టెన్ ప్రవీణ్ దావర్ గారిని పంపించారు. అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో కూడా షర్మిలా మేడం గారు మరి అబ్జర్వర్స్ ముగ్గురు నేస్తే వాళ్ళు కూడా ఉదయం కూడా వచ్చారు. ఇప్పుడు వాళ్ళు విజయవాడలో ఏదో మీటింగ్ ఉందని వెళ్ళిపోయారు. అదేవిధంగా ఏంటంటే మనం కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా మళ్ళీ బలోపేతం చేయాలి, ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ తప్ప ఎప్పుడు కూడా పేదల పక్షాన ఉన్న పార్టీలు మరొకటి లేవు. ఇవాళ ఎన్ని ఇబ్బందులు పడుతున్నా మీరు అన్ని ఆలోచించి చూడండి. ఇవాళ పరిస్థితుల్లో మనం.
సంఘటన్ సృజన్ అభియాన్ అనే కార్యక్రమం ఏఐసిసి చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఎప్పటిలాగా జిల్లా అధ్యక్షుల్ని పిసిసినో ఏఐసినో నియమించడం కాకుండా జిల్లా అధ్యక్షుల్ని కార్యకర్తలు.